నమస్తే అండి. ఈరోజు వచ్చేసి అయితే మనము కోందుకు తెగ సంబంధించినటువంటి ఒక గిరిజన గ్రామానికి అయితే రావడం జరిగిందండి. మనము ఇక్కడ వీరి లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, ఏంటి అనేది కొన్ని విషయాలు అయితే మనం తెలుసుకుంటా ఉన్నాం కాబట్టి, ముఖ్యంగా వీరి జీవన విధానం అనేది చాలా వైవిధ్యంగా ఉంటుందండి. మనము ఒకసారి వీళ్ళతోటి మన ఊరికి సంబంధించినటువంటి పెద్దలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడేసి అయితే ఊరికి ఒకసారి తిరిగేసి కొన్ని విషయాలు అయితే మనం తెలుసుకుందాం. ఓకేనా? రండి. మీరు పంటలు ఏం పండిస్తారే?
మినుములు, ధాన్యము, వరి, వరి.
వరి.
వరి, సామలు అని చిన్న గింజలు ఉంటాయి.
సామలు పండిస్తారు మీరు?
పండిస్తాం. సోలు పండిస్తాం. రాగి పిండి అంటది కదా.
రాగులు, రాగులు కూడా పండిస్తారా?
రాగులు. అది కూడా పండిస్తాం. మేము పండలేని పంట కాదు, మొత్తం పండిస్తాం అన్నమాట.
మందులు ఏమన్నా ఇస్తారా లేకపోతే అట్లనేనా?
లేదు, లేదు, మందులు వేయం ఇంకానే. మందులు వేయకుండానే, న్యాచురల్గానే పండిస్తాం.
అంటే మందు లేకుండా పండిస్తారు, ఆర్గానిక్గా.
వరి కానీ, ఇప్పుడు సామలు కానీ.
వరి అంటే సన్న రకం బియ్యమా?
సన్న రకం బియ్యం మొత్తం పండిస్తాం మేము. మిరపకాయలు కానీ, పొగాకు కానీ.
అవునా? మరి మిరపకాయ అంటే ఎట్లా, అది ఎట్లా?
ఎప్పుడు మన మిర్చి ఉంటుంది కదా.
ఎర్ర మిరపకాయనేనా?
అదే, అది మొత్తంగా.
ఇప్పుడు ఇవి ఎట్లా మార్కెట్కి వెళ్ళిపోతాయి ఇవన్నీ?
లేదు, మార్కెట్కి లేదు. ఇది మొత్తం కట్టుకోవడానికి.
ఇది కాదు, మీరు పండించేటటువంటి
కొంత ఎక్కువ పండిస్తే మార్కెట్కి పంపిస్తాం. తక్కువ పండిస్తే తినడానికి మొత్తం ఈడేస్తాం.
ఇంకా సామాన్లు గిట్లా అవి మీరు ఎట్లా?
సామాన్లు మేము కొనడానికి ఎక్కువ అవసరం ఉండదు అనమాట. తినడానికే ఎక్కువ కానీ.
మీరు తినడానికే?
మేము తినడానికి అమ్మము. ఇప్పుడు మినుములు, ఏ జొన్నకాయలు ఎక్కువ పండించిన జొన్నకాయలు ఇలాగే అమ్మేస్తాం. ఇదే లాస్ట్.
జామ చెట్టు అన్నది?
జామ చెట్టు.
జామ చెట్టు కూడా పెద్ద పెద్ద అయింది.
ఆ జామ చెట్టు మీ దగ్గర అంతే ఒక 5,000, 6,000 అమ్మవచ్చు.
ఎన్ని సంవత్సరాలు అది చెట్టుది?
ఒక 10 సంవత్సరం అవుతుంది.
ఎక్కనే ఉండొచ్చు, చాలా యాప చెట్లు ఎక్కువ ఉన్నది, బాగా పెద్ద ఉన్నది.
అది మొత్తం పిల్లలే ఏరి తినేస్తారు.
లోకల్ అది? లోకల్ చెట్టు చిన్నగా ఉంటాయి కాయలు?
ఇంత ఇంత ఉంటుంది.
పెద్ద అయితే?
పెద్దగా అయ్యేది. ఆ పనసకాయలు మొత్తంగా పిల్లలు ఏరి తింటారు అనమాట.
పనసకాయలు ఇప్పుడు అవి అయిపోయినాయి కదా ఆల్రెడీ?
ఇంకా పండుతున్నది.
ఇప్పుడు ఎప్పుడు అయిపోతుంది వర్షాకాలం?
ఇప్పుడు ఈ నెల ఆఖరు.
ఈ నెల లాస్ట్ వరకు అయిపోతుంది.
ఈ నెల.
ఇల్లు ఇట్లా కట్టుకుంటారా? దీన్ని కలర్ వేసారా? దానికి ఏమైనా కలుపుతారా అందులో?
ఇది కలపరు ఇంకానే.
కాదు, ఇదొక కలర్ ఉంది, అదొక కలర్ ఉంది కదా.
ఉన్నది కానీ ఇది మళ్ళీ ఊడగొట్టేస్తారు కదా, ఇల్లులు అయిపోతే ఇది ఊడగొట్టేస్తారు.
కాదు, దీనికి ఏమైనా కలర్ వేసిరా వీటికి? మరి జాజ్ ఏనది?
దీనికి కలర్ వేశారు, గోడక కలర్ వేశారు.
ఆహా, అదే మరి అట్లుందని చెప్పేసి. ఇప్పుడు మార్కెట్కి వెళ్తారండి మీరు? ఈరోజు మార్కెట్ ఉంది కదా?
మార్కెట్కి మొత్తం వాళ్ళు వెళ్తారు అనమాట. ఇల్లుకు ఒక్కడు ఇద్దరు వెళ్తారు, ఇంకా మొత్తం వాళ్ళు వెళ్ళారు.
ఎన్ని గంటలకి స్టార్ట్ అయితే అక్కడ మార్కెట్?
10 గంటలు, 11 గంటలు అలాగా స్టార్ట్ అవుతుంది అనమాట.
మెల్లిగా.
మెల్లిగా.
కాయలు బాగా పెద్దగా ఉన్నాయి.
ఆ?
మామిడికాయలు బాగా పెద్దగా ఉన్నాయి అన్న.
ఇది మామిడికాయలు కొద్దిగా పండాలేంది అంటే తీపిగా ఉండదు, పులుపు ఉంటుంది అనమాట. దీనికి పండేస్తే ఊరి పిల్లలు ఈ టైంలో ఇక్కడ అలా రావుతూ ఉంటారు. నీవు ఉడిసినా నేను ఉడిసినా కాదు, ఎవరు ఉడిసినా తినవచ్చిందే మా దగ్గర.
కరెక్ట్. వ్యవసాయం భూమి అంతా.
ఇది వేసాం, ఇక్కడ వరి నాటుతారు. అది ఆ మెట్టుది మొత్తం ఆ జొన్న దొడ్లు, అది జొన్నలు మొక్కలు వచ్చేస్తున్నాయి.
వరికి సంబంధించింది వేరే ఉంది అసలు. అంటే నీళ్ళు ఎక్కువ ఇవ్వరు కదా అది?
నీళ్ళు ఉండిపోద్ది ఇది వర్షాకాలంకి, ఇక్కడ ఊట తేలుతుంది.
అరే, అట్లే ఉండిపోతుందా?
రసం ఉండిపోద్ది.
ఊట వస్తుందేమో కదా?
ఇక్కడే ఊట తేలుతుంది ఇక్కడ.
అరే, వాటర్ పట్టుకుంటారా?
ఇది కొల్లాయి వాటర్. ఇది కొల్లాయి వాటర్ మొత్తం.
రోజు జొన్న పీకాలు.
జొన్న అన్నారు, మక్క అంటాం మేము ఇది.
అదే, అదే.
మక్క పిక్క, మక్కే కదా?
అదే, అదే.
ఏందమ్మా, అలసందలా నల్లటివి?
అది ఇప్పుడు అది పప్పు దినుసు.
ఈ నల్లటి కదా? పప్పు కానీ నల్ల బొబ్బర్లు కదా?
నల్ల బొబ్బర్లు.
చూసినావా బాబాయ్, నల్ల బొబ్బర్లు ఎట్లున్నాయి? ఈ పక్కనే మనకు
ఇది మొత్తం వేసాం, చేసింది అది.
ఎంత పసుపు అనేది?
పసుపు ఇది.
అది మన మక్క ఇస్తున్నారు కదా?
ఇది మొక్క ఇస్తున్నారు.
డైరెక్ట్ అట్లనే చేస్తారు కదా?
ఇది ఇలాగ వస్తాయి మొక్కలు చూడు.
అవునవును. మొలకలు వచ్చాయి.
ఇది మొలకలు వచ్చాయి ఇది.
ఇప్పుడు ఇది నీళ్ళు ఇట్లా ఏం బారియరుగా? ఓన్లీ మంచుకే?
మంచు. మంచు ఇప్పుడు వర్షం పడుతుంది కదా. ఇప్పుడు 3 నెలల జూన్, జూలై, జూలై వరకు అయిపోద్ది.
అవేంది మరి తీగలు కట్టెలు పట్టింది?
ఇక్కడ ఎడ్లు తూరకుండా ఉండడానికి.
అరే, ఒక దడిలాగా.
దడి కడతారు.
టెంపుల్ ఏంది అది? అక్కడ టెంపుల్ అది?
ఇది కాదు, గుడి, సంకుల గుడి.
అదే, అదే.
మాకు ఊరి దేవత అదే.
అవునా?
సంకుల గుడి.
అవేం చెట్లు అవి?
అది పువ్వు చెట్టే.
పువ్వు చెట్లే కదా?
పువ్వు చెట్టే. కాయటం లేదు పువ్వు.
ఇదేం పసుపు ఇప్పుడు ఇది? మన ఈ అడవి పసుపు లేకపోతే మనది?
అడవి పసుపు.
అడవిదే కదా?
అడవిదే. 3 సంవత్సరానికి ఒకసారి తవ్వుతారన్నమాట దీన్ని.
అబ్బా. 3 సంవత్సరాలు?
3 సంవత్సరానికి అంతే. అది మీ పారం ఇప్పుడు వేసారా, అది ఒక ఇంత అంతే 1 కేజీ వస్తాయి. ఇది ఇంత అంతే 1 కేజీ వస్తాయి ఇది.
3 సంవత్సరాలకు ఒకసారి?
3 సంవత్సరాలు.
ఎట్లా పసుపు అంటే నల్లగా ఉంటుందా లేకపోతే?
నల్లగా ఉంటుంది.
అవునా? ఇప్పుడు మన దగ్గర షాంపుల్ ఉందా?
లేదు, శాంపుల్ లేదు.
గ్రేట్ అయినా కానీ ఇది చూసినా బాబు?
దీనికన్నా రంగు మీ పసుపు రాదన్నమాట. అవును. అంతగా వస్తాయి. బ్లాక్ అయిపోద్ది అనమాట.
3 సంవత్సరాలకు ఒకసారి అంటే మామూలు మాట. 3 సంవత్సరాల దాకా అట్లే ఉంటుంది కదా?
ఇప్పుడు 3 సంవత్సరం, 2 సంవత్సరం అలాగ తీస్తారు. డబ్బు కొద్దిగా తక్కువ అవుతుంటే 2 సంవత్సరం కూడా తీసేస్తారు. లేదు, 3 సంవత్సరానికి తీద్దామంటే 3 సంవత్సరం అలా పెంచుకొని ఉండడం. మంచిగా ఇంత ఇంత పొగులు వస్తాయి.
అమ్మా. మరి పెద్ద అవుతుంది అది. ఇందా.
ఒక్కో దగ్గరది ఇంతకు వస్తాయి, 2 కేజీ, 3 కేజీ ఇలాగ వస్తాయి.
అది కూడా అదే, అదే ఫస్ట్ టైం.
ఇది కాదు, ఇది మందుకి.
మందుకా?
ఇది అంతే, ఏదో భూతం దయ్యాలు పట్టిన వాళ్ళకి అది తీస్తారు. అది అడుక్కోండి.
Thank you.
మా దగ్గర మీలాగా డాక్టర్ దగ్గర రాము కదా. ఉండు. బలా రిండా ఏమని
మీ దగ్గర ఉంటే పెట్టండి
మాకు. మీలాగా మేము డాక్టర్ మందు దగ్గర రాము. రిండా అతక, రిండా అతక. మీ దగ్గర డాక్టర్ దగ్గర మేము వెళ్ళామన్నమాట. మా దగ్గర ఇలాగా ఈ చెట్టులు ఏదో మందులు పెట్టేస్తారు మా దగ్గర, ఏ రకం కన్నా పోతుంది అనమాట. ఇది దేవుడి చెట్టు.
అవునా?
ఇది అదే మొలకలు వచ్చేది ఇది.
రావి చెట్టు కదా?
ఇది ఇదా?
కాదు, పక్క చెట్టు. దేవుడి చెట్టు అది.
ఇది దేవుడి చెట్టు. ఇది అది తులసి చెట్టు, తులసి చెట్టు.
తులసి. ఇంకా మంచి సూపర్ చేసుకున్నారు <laughs> క్లీనింగ్.
లేదు, ఇది దేవుడి రూమ్కి మానేసి అది అక్కడ కడుతున్నాడు, అక్కడ
వీళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళిపోయారా?
లేదు, వెళ్ళడం లేదు, ఇంకా అది తయారైపోతే అక్కడ సెట్ అయ్యి ఇక్కడ దేవుడు గదికి మానేస్తారు.
వీళ్ళు షిఫ్ట్ అవుతారు అన్నమాట. జీలుగు చెట్టు కానీ ఇది?
ఇది జీరిగి చెట్టు కానీ.
ఎన్ని సంవత్సరాలకు వస్తుంది గీస్తారు ఇది?
ఇది
ఎన్ని సంవత్సరాలకు వస్తుంది? అంటే మనకు దీని ప్రొడక్షన్ ఎప్పుడు వస్తుంది చాలా వాడు?
15.
అమ్మా!
13 సంవత్సరం.
అబ్బా, మస్తు టైం పడుతుంది మరి.
ఇలాగా వస్తాయి. ముందు పైన గెల్ల వస్తాయి. పైన నొసి కిందికి గెల్లలు వస్తూనే ఉంటుంది.
అవునా?
ఇది కొబ్బరి చెట్టు లాగా కింది నొసి పోదు, పైన గెల్లలు వస్తాయి. ఆ గెల్లలు కిందకి ఇలాగ వాలుకొని వస్తాయి.
అవునా?
పైన నొసి కీసుకొని తేడా.
<laughs> ఇది వేరే ఉన్నది, ఉల్టా ఉన్నది ఇది.
అయితే పైన నొసి అయిపోయింది అనుకో, అప్పుడు నొసి ఇది పెరగదు ఇంకానే.
అచ్చా, అచ్చా. ఇక ఎంత పైకి వెళ్తే అంత పైన దాకా మనం విడిచిపెట్టేసేయాలి.
విడిచిపెట్టేయాలి. పైన గెల్ల వస్తే గెల్ల నొసి కోసుకొని కిందకి రావాలి. ఒక్కో గెల్లకి మంచిగా అయిన చెట్టు అంతే రెండు బిందె, మూడు బిందె.
అబ్బో, మస్తు వస్తుంది.
బిందెన్నర ఇలాగ వస్తాయి.
అబ్బో, బాగా వస్తుంది మరి.
బాగా వస్తుంది.
ఇంత ఇంత కుండలు పెడతారు. ఆహా. ఆ కుండల దగ్గర ఫుల్ ఫుల్ నిండి ఉంటుంది.
ఫ్రెష్ అది.
ఫ్రెష్గా ఉంటుంది అన్నమాట.
ఎట్లా ఇస్తారు ఈ గ్లాస్? గ్లాస్ హిసాబుగా?
ఇది 10 రూపాయలు ఇంత లీటర్ ఉంటుంది.
న్యాచురల్, అందులో మందు ఏమి వేయరు కావచ్చు.
మందు కొద్దిగా పైన వేస్తారు అంతే. ఇది తియ్యగా వస్తాయి కదా, తియ్యగా వచ్చేటప్పుడు ఒక చెక్క ఉన్నది, ఒక ఇంత ఇంత చెక్క, రెండు చెక్క వేస్తే కొద్దిగా తీపి మారుతుంది అనమాట అలాగా.
లోపల ఒకసారి. ఇదేంటి మన ఏ పాదు అది? మీద పాదు వాటిరు?
ఇది గుమ్మడికాయ.
అవునా? గుమ్మడి పాదులా?
గుమ్మడికాయ అది.
ఎప్పుడు వస్తుంది గుమ్మడి పాదు?
ఇప్పుడు ఇది దసరా నెల టైంకి గుమ్మడికాయలు వస్తాయి. జూన్ నెలకు వచ్చేస్తాయి, ముందే ఉడిసి ఉన్నారు కాబట్టి జూన్ నెలకు వచ్చేస్తాయి.
ఆల్రెడీ మంచిగా అయింది.
ఇంట్లో కూడా పెట్టుకున్నారా కూరగాయలు?
కూరగాయలు కాదు, ఈ పువ్వు తోట.
అది పసుపు కదా?
అది పసుపు కాదు, నల్ల పసుపు.
నల్ల పసుపు అది?
నల్ల పసుపు.
ఆహా. వడ్లది?
లేదు, లేదు, మనకే. ఇప్పుడు కొత్త వరి ఇస్తారు, వరి పంట వస్తుంది, వచ్చేది గుదాంకి, అది ఇవ్వలేరు ఇంకానే. అది ఒకటి.
మీరే తింటారా అది?
అది బియ్యం మేము అమ్మము. అటు నుంచి వచ్చేది మందులు వాడకం చేసి వచ్చేది.
మంది, అవు.
మేమంతా కోటలో ఉంది తీస్తాం, కొంత తింటాం, కొంత.
దంచుకుంటారా ఇప్పుడు ఆ బియ్యం ఎట్లా, గిరిని పట్టించుకుంటారా? గిరినే?
గిరినే పట్టుకుంటాం.
ఎక్కడికి, మా సిటీకి వెళ్తారా మరి?
లేదు, ఇక్కడ తెచ్చిస్తారు ఇంకానే.
ఇక్కడ తీసుకొచ్చిస్తారా?
తెచ్చిస్తారు. ఇప్పుడు కోటాది అంతే. కోటాలోని కొంత తీసుకుంటాం, ఇంటికి పండించేది
మీరు పండించింది మీరు తింటారు. మీరు పండించింది ఇప్పుడు ఎట్లా, మీరు వడ్లను దంచుతారా?
మేము ఎప్పుడు దంచడానికి మానేశారు కదా ఇప్పుడు మిల్లులు రాగా.
మిల్లులు వచ్చినాయి కాబట్టి. సామాలు అవి?
సామాలు కూడా అది మిల్లులో పెట్టేస్తారు. అది చిన్న గింజలు, ఇప్పుడు ఉప్మా పప్పు అవుతుందా, అలాంటిది చిన్న గింజలు వస్తాయి అది.
అవును, సామాలు తెలుసు.
సామాలు మొత్తం ఇప్పుడు మేము పండించేది ఏం లేదు, మొత్తం పండిస్తాం. కొంత ఇప్పుడు మేము కొన్ని తినడానికి ఉప్పే ఒకటి పండించలేము.
అవు, అది.
లేకపోతే ఇక్కడ పండించేది మొత్తం మేము పండిస్తాం అన్నమాట. ఆ మామిడి చెట్టుది కాయలు మొత్తం అయిపోయేది.
ఇక ఒక చెట్టు ఉంటే అందరూ ఊరంతా పంచుకుంటారు.
అందరు ఊరి పంచుతాం. నీవు వచ్చి ఏరి తింటావు, నేను ఏరి తింటాను.
ఇప్పుడు చింత చెట్టు ఉందంటే అందరికి ఊరందరికి.
అందరికే. ఊరి అందరికి. ఇప్పుడు ఈ జీడి చెట్టు అయ్యేదా? జీడి చెట్టు ఇది కల్లి అయ్యింది అంతేనా, ఇక్కడ నలుగురు కొంచెం మరి తాగుతారు.
అవు మరి. అంటే అందరు షేర్ చేసుకుంటారు.
షేర్ చేసుకోవాలి.
పొలాలు.
సర్లే, తెలుగు, ఒడియా.
మంచిగా ఉన్నది. మంచి ఆడికి కూడా బద్దలు చేసిర్రు కదా.
బద్దలు. నాకు చెక్కలు లేక నేను కూడా ఇసుక